నమస్తే అండి. ఆటిజం, ఏడిహెచ్డి ఉన్న పిల్లల్లో ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, ఎలా ఉండాలి ఫుడ్ హ్యాబిట్స్, ఎలా పేరెంట్ ప్లాన్ చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. కొంతమంది ఆటిస్టిక్ చిల్డ్రన్కి ఫుడ్ టేస్ట్ తెలియదు. కొంతమంది ఆటిస్టిక్ చిల్డ్రన్కి కొంచెం ఫుడ్ టేస్ట్ తెలుస్తుంది. టేస్ట్ తెలియని ఆటిస్టిక్ చిల్డ్రను ఏది ఏ ఫుడ్ ఫీడ్ చేసినా, ఎంత ఫీడ్ చేసినా తింటారు. ఎంత ఫీడ్ చేసినా అంటే వాళ్ళ stomach capacity one fifty grams ఉందనుకోండి, బలవంతంగా మనం స్ట్రెంతీగా బలంగా తయారవుతారని three hundred grams food feed చేసే చేస్తే వద్దు అని చెప్పరు, తింటారు. పేరెంట్ గమనించి స్టాప్ చేసేస్తారు. మనం వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని ఎలా గమనించవచ్చు అంటే వాళ్ళ యొక్క వాకింగ్ స్టైలు, స్టమక్ షేపు చూసి ఇబ్బంది పడుతున్నారు అని అనుకుంటాం. ఇలా ఒకేసారి ఎక్కువ ఫీడ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ముఖ్యంగా పేరెంట్స్ are care taker తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రైసు మిక్సీ మిక్సీలో వేసి పేస్ట్లా చేసి తినిపిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. బనానా పెట్టొద్దంటే బనా పె బనానా పెట్టరు, లేదా గోధుమ పిండి యూస్ చేయరు, మిల్క్ ప్రోడక్ట్స్ యూస్ చేయరు. ఇలా డాక్టర్ యొక్క సజెషన్ ప్రకారం కొన్ని ఫుడ్స్ని అవాయిడ్ చేస్తారు. అంటే చైల్డ్ యొక్క మెంటాలిటీ ఎలా ఉంది అనేది కూడా డిపెండ్ అయ్యుండి వాళ్ళు ఫుడ్స్ని కొన్ని ఫుడ్స్ని యూస్ చేయరు. ఇది కరెక్టా కాదా అనే విషయం గురించి ముందు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ఉన్న ఆటిస్టిక్ చిల్డ్రన్కి యొక్క పేరెంట్స్కి తెలియకపోవచ్చేమో కానీ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి కానీ వాళ్ళ మదర్స్కి కానీ ఈ విషయం తెలిసే ఉంటుంది. ఒకసారి అడిగి తెలుసుకోండి. ఇప్పుడు రాగి ముద్ద ఉందనుకోండి, ప్రిపేర్ చేసిన తర్వాత మనం రోటిలో దంచి ఒక డాగ్కి, కుక్కకి పెట్టామనుకోండి, చాలా తక్కువ టైంలో ఆ డాగ్ ఏమవుతుంది అంటే వాంతులు చేసుకోవడం కానీ, సిక్ అవ్వడం కానీ, లేదా చనిపోవడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఒక ఆహార పదార్థాన్ని ఎలా వాడాలో అలాగే వాడాలి. మనం దానిని ఇష్టం వచ్చినట్టు వాడాము అనుకోండి, దీంట్లో ప్రోటీన్ ఉంటుందిలే, ఫైబర్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయి అని మనం అనేసుకుని దాన్ని ఇష్టం వాడకూడని పద్ధతిలో వాడామనుకోండి, అది విషమవుతుంది.
అలాగే రైస్ని వాడకూడని పద్ధతిలో వాడి, అంటే వేయించి, ఇది తప్పు అని నేను చెప్పట్లేదు, ఒక్కసారి గమనించండి. వేయించి ఆ రైస్ని పిండిలాగా చేసి సెర్లాక్ లాగా కలుపుకుంటున్నారు. Okay, well and good. ఇది వరకు రోజుల్లో ఎలా తినిపించేవారు పిల్లలకి? ఆరో నెల అన్నప్రాసన జరిగినప్పుడు ఈ విషయం తెలుసుకోండి. కొంచెం అన్నం మెత్తగా ఉండి దాన్ని చేత్తోనే మెదిపి పిల్లలకి తినిపించేవారు. ఏ కూర అయితే వండుకున్నారో ఆ కూరలోంచి టూ త్రీ డ్రాప్స్ వేసుకునేవారు. సపరేట్గా పిల్లలకి అన్నం వేయించి, కందిపప్పు వేయించి దాన్ని పౌడర్ లాగా చేసి, ఎందుకంటే ఆహారాన్ని ఎలా తీసుకోవాలో అలాగే తీసుకోవాలి. ఇలా ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి మనం తీసుకోకూడని పద్ధతుల్లో తీసుకున్నాం అనుకోండి, అది విషమవుతుంది. ఇక్కడ మీరు పెద్దవాళ్ళని కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇక చాలామంది పేరెంట్స్ మిలెట్స్ తినిపిస్తున్నామండి అనే విషయం షేర్ చేస్తారు. మిలెట్స్ అంటే కొర్రలు, అవిసెలు, ఓట్స్, కినోవా ఇలాంటివి పెట్టవచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు. ఒక ఆటిజం పిల్లవాడికి మిలెట్స్ పడినాయి అని ఇంకొక ఆటిజం పిల్లవాళ్ళకి మిలెట్స్ పడతాయి అని అంటాం కరెక్ట్ కాదు. ఇక్కడ ఫస్ట్ మనం మిలెట్స్ పెట్టాలి అనుకున్నప్పుడు చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి అంటే, మిలెట్స్ పెట్టినప్పుడు స్టూలు ఎలా వస్తుంది అంటే బాత్రూమ్కి ఎలా వెళ్తున్నారు పిల్లలు, పేస్ట్ లాగా వస్తుందా లేక డైజెషన్ సరిగ్గా కాకుండా చిన్న చిన్న పలుకులుగా, అంటే పెట్టింది ఎలా పెట్టామో అలా వచ్చేస్తుందా, స్మెల్ వస్తుందా, లూజ్ మోషన్స్ అవుతున్నాయా, పొట్ట మీద చెయ్యి వేసుకుని ఏడుస్తున్నారా. నెక్స్ట్ డే అంటే ఈరోజు మిలెట్ పెట్టారనుకోండి, రాత్రి నిద్రపోతారు, మార్నింగ్ లేసేటప్ప లేచేటప్పటికి మౌత్ స్మెల్ ఎలా ఉంది అని గమనించుకోవాలి. సరిగ్గా నిద్రపోతున్నారా లేదా, స్లీపింగ్ డిస్టర్బెన్స్ ఉందా, అనీజీగా ఉంటున్నారా, ఇలా అబ్జర్వ్ చేసుకోవాలి. మిల్లెట్స్ పెడదాము అనుకున్న ముందు కొంచెం లైట్గా వాళ్ళకి పెట్టి వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉందో అబ్జర్వ్ చేసుకోవాలి. ఇక్కడ పేరెంట్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక ఆటిస్టిక్ చైల్డ్కి మిల్లెట్స్ సెట్ అయ్యాయని ఇంకో ఆటిస్టిక్ చైల్డ్కి సెట్ అవుతాయి అనుకోవడం కరెక్ట్ కాదు.
పేరెంట్స్ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఒకరి శరీరతత్వం ఉన్నట్లు ఇంకొకరి శరీరతత్వం ఉండదు. శరీరతత్వం ఎవరిది వారిదే. ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఆధార్ కార్డుకి పాన్ కార్డుకి వెళ్తాం. ఏం చేస్తారు? ప్రతి మనిషికి థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటారు, ఐబ్రోస్ పిక్చర్ తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు? ఒకరిన పోలినవి ఇంకొకరికి ఉండవు. అలానే బాడీలో ఉన్న సెల్స్ ఇవి ఒకరిని పోలినట్టు ఒకరి ఉండవు, ఎక్కడో ఒక్కడ తేడా ఉంటుంది. మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ ఒకలాగే ఉన్నా వన్ పర్సెంట్లో తేడా అయిపోతుంది. ఇది డీప్గా అబ్జర్వ్ చేస్తే మాత్రమే మనకు తెలుస్తుంది. అంటే బాగా డీప్ అబ్జర్వేషన్ చేయాలి, అప్పుడు మాత్రమే కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఇప్పటి వరకు మేము చూసిన కన్సల్టేషన్స్ కానీ, ఆటిస్టిక్ చైల్డ్ ట్రీట్మెంట్స్ చేసిన పిల్లల్లో కానీ ఒకే రూట్ కాజ్ వల్ల ఆటిజం వచ్చినట్టు ఇప్పటి వరకు మాకు ఏ ఇద్దరూ కనపడలేదు. ఫుడ్ టేస్ట్ కొంచెం తెలిసిన ఆటిస్టిక్ చైల్డ్ ఫుడ్ నచ్చకపోతే చేత్తో తోసేస్తారు. అలాగే నచ్చిన ఫుడ్ కంటిన్యూగా పెడితే తింటారు. అంటే ఈరోజు పెట్టి రేపు పెట్టినా తింటారు. అది కూడా రోజులో ఎక్కువ సార్లు అన్లిమిటెడ్గా తింటారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, పేరెంట్స్ చాలామంది పేరెంట్స్ దగ్గర నేను అడిగి తెలుసుకున్నవి, మేము చూసినవి. ఇప్పుడు బాబు కానీ పాప కానీ దోశ ఎక్కువగా తింటున్నారు అనుకోండి, వారంలో ఐదు రోజులు దోశలే తినిపిస్తూ ఉంటారు. ఇలా దోశలు తినిపించడం కూడా కరెక్ట్ కాదు. దోశ ఇష్టమే, తింటున్నారు, వాళ్ళకి అసలు టేస్టే తెలియనప్పుడు మీరు దోశనే పెట్టడం ఎంతవరకు కరెక్టు? ఒకే type of monotony food correct కాదు. బాగా అర్థం చేసుకోవాలి. అంటే అదే మినువులు, అదే బియ్యం, ఇవి ఇంకో విపరీతమైన దా దారుణాలకి దారితీస్తాయి. ఎవరికైనా ప్రతిరోజు ఫుడ్ విషయంలో కేర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఫైబర్ ఫుడ్ పెట్టాలి అనుకోండి, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ ఏమున్నాయి? Banana, corn, papaya, dates, pineapple, matar, leafy vegetables, popcorn, almonds, oats, pears ఇలా ఉన్నాయనుకోండి. పపాయ తింటున్నారని రోజు పపాయ పెట్టకూడదు. ఇట్లా ప్లాన్ చేసుకోవాలి పేరెంట్. డే వన్ పపాయ అయితే day two pineapple, day three popcorn, day two day four oats soup, day five dates, day six almonds, day seven banana. ఇలా ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి. కొంతమంది పేరెంట్స్ అడుగుతారు, రైస్ వేయించొద్దంటున్నారు, కందిపప్పు వేయించి పౌడర్ లాగా చేసుకోవద్దంటున్నారు, మరి ఎలా చేసుకోవాలి అని. మీరు బాగా గమనించాలి. సెర్లాక్స్ లాగా పెట్టే టైంలో ఏం చేస్తారు అని అంటే, ఫస్ట్ బేబీకి చెక్ చేసుకుంటారు, పడుతుందా పడదా అని. ఏదో ఒకటి ఫీడింగ్ ఇవ్వాలి కదా బేబీ గ్రో అప్ అవ్వాలి అంటే. అప్పుడు రైస్ కడుక్కుని, అంటే బాగా కడుక్కుని ఎండబెట్టుకుని, కొంచెం కందిపప్పు కూడా బాగా నాననిచ్చి ఎండబెట్టుకుని వాటిని పౌడర్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే దాని మీద ఉన్న లేయర్, అంటే ఇది ఆ యొక్క గింజలు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక లేయర్ ఫామ్ అవుతుంది. ఈ లేయర్ అనేది ఊడిపోతుంది వాటర్లో సోక్ చేయడం వల్ల. అప్పుడు మాత్రమే ఎలిజిబుల్ అవుతాయి మనం ఫుడ్స్ తినటానికి. ఇప్పుడు బాదం పప్పు ఉంది, దాని మీద స్కిన్ని ఎందుకు పీల్ చేస్తున్నాం? ఫ్రూట్స్ ఉన్నాయి, వాటి మీద స్కిన్ని ఎందుకు పీల్ చేస్తున్నాం? ఏదైనా ఆహారము నెక్స్ట్ వాటి యొక్క సంతతిని పెంచుకోవడానికి దాని మీద విషతుల్యమైన లేయర్ని ఫామ్ చేసుకుంటే, ఇది తెలుసుకోవాలి పేరెంట్. ప్రతి విషయాలను ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేసుకోవాల్సిందే. మనం వాడుకునే ఫుడ్ గురించి ఏముంటుంది, ఎలా ఉంటుంది, ఎలా యూస్ చేయాలి. ఈజీగా ఉంటుందని ఎలా పడితే అలా యూస్ చేయడం కరెక్ట్ కాదు. ఇక్కడ అర్థం చేసుకోమంటలేదు నేను, ఆలోచించండి. ఇలా పేరెంట్స్ ఎప్పుడైతే షెడ్యూలు ప్లాన్ చేసుకుంటూ వచ్చారో కొంచెం బెస్ట్ రిజల్ట్స్ అనేవి చూస్తూ ఉంటారు. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో WhatsApp link, autism kid autism గురించి, ఏడిహెచ్డి గురించి, అవేర్నెస్ గురించి వాట్సాప్ లింక్కి షేర్ చేయండి. దానికి రిప్లై ఇస్తాము. ఓన్లీ మెసేజెస్ మాత్రమే. ఇంకా ఏమైనా డీటెయిల్గా తెలుసుకోవాలి అంటే కన్సల్ట్ అవ్వండి. Thank you అండి. Thank you so much.